O C P one H D contract company వద్ద పనిచేస్తూ ప్రమాదానికి గురైన కాంట్రాక్టు కార్మికుడు శ్రీకాంత్కు యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని కమాన్పూర్ మాజీ జెడ్పీటీసీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంటా వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు. మేరకు శుక్రవారం ఓసీపీ వన్లోని హెచ్డి కంపెనీ వద్ద ధర్నా చేపట్టిన అనంతరం ఆయన మాట్లాడుతూ, సింగరేణి సంస్థల ఓబీ కాంట్రాక్టుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కంపెనీలు కాంట్రాక్టు సమయానికన్నా ముందుగానే పనులు ముగించాలన్న దురుద్దేశంతో కాంట్రాక్టు కార్మికులను శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని అన్నారు. కాంట్రాక్టు కార్మికులు పనిచేస్తున్న సమయంలో ప్రిన్సిపల్ వర్కర్గా సింగరేణి యాజమాన్యం దగ్గరుండి పని చేయించాల్సిన సమయంలో వారు లేకుండా పని చేయించడం మూలంగానే ప్రమాదాలు జరుగుతున్నాయని తెలియజేశారు. ప్రమాదం జరిగి గంటలు గడుస్తున్నా ప్రమాదం జరిగిన స్థలంలోకి సింగరేణి అధికారులు పరిశీలించకపోవడం రక్షణ పట్ల అవలంబిస్తున్న పరిస్థితిని తెలుస్తుందని తెలియజేశారు. ప్రమాదానికి గురైన కార్మికుడు శ్రీకాంత్కు యాభై లక్షల రూపాయల నష్టపరిహారంతో పాటు జీతం చెల్లించాలని, అలాగే ధర్నాలో పాల్గొన్న కార్మికులపై ఎలాంటి చర్యలు చేపట్టకూడదని డిమాండ్ చేశారు.
హెచ్డి కంపెనీలో నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో బ్లాస్టింగ్ సెక్షన్లో పన్నూరు గ్రామానికి చెందిన ఆడప్ శ్రీకాంత్, వారితో పాటు వారు కార్మికులు పనిచేస్తున్న తరుణంలో బ్లాస్టింగ్ పేలి అతని కళ్లకు గాయాలు జరగడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సింగరేణి యాజమాన్యం ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉండి ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్ చెప్పకుండా చేయకుండానే పని ఓవర్ బర్డెన్ కాంట్రాక్ట్ రెండు సంవత్సరాలకు టెండర్ ఇస్తారు. అది సంవత్సరం నరలోపలే శ్రమ దోపిడీ చేసి అత్యధికంగా ఎనిమిది గంటల డ్యూటీని వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఈ సంవత్సరంలోనే కంపెనీ కంప్లీట్ చేస్తూ ఉన్నది. మరి ఈ యొక్క హెచ్డి కంపెనీలో సింగరేణి యాజమాన్యం నిన్న అంత దెబ్బ తగిలినా కూడా సేఫ్టీ ఆఫీసర్ కానీ సింగరేణి యాజమాన్యం కానీ ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై నాలుగు గంటలైనా కూడా వాళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. ఏదైతే సింగరేణి యాజమాన్యం హెచ్డి కంపెనీకి ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉంది, ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యం ఈ దీని మీద ఏదైతే అడపు శ్రీకాంత్ జరిగిన దాని మీద బాధ్యత వహించాలి. మరి హెచ్డిఎఫ్సి కంపెనీ హెచ్డి కంపెనీ వాళ్ళు ఆ యొక్క కార్మికునికి వెంటనే యాభై లక్షల ఎక్స్గ్రేసియాతో పాటుగా వారిని నయమయ్యేంత వరకు కూడా హాస్పిటల్లో వారికి ట్రీట్మెంట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఎలాంటి కక్ష సాధింపులు చేసినా ఈ రోజు ఇక్కడ పాల్గొన్నటువంటి కార్మికులను తీసేసినట్టయితే తప్పకుండా వారికి మన కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ కూడా సంపూర్ణ మద్దతు ఇస్తాం. ఇప్పటి నుంచి చెప్తున్నాం, ఈ కంపెనీలు ఎవడైనా తీసేసినట్టయితే సింగరేణి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఎనభై శాతం లోకల్ వాళ్ళకి ఇవ్వాలనే డిమాండ్ ఉంది, అగ్రిమెంట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎనభై శాతం మందికి ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ పనిచేసే వాళ్ళ మీద కక్ష చర్య చేస్తే అయితే మేము ఊరుకునేది లేదు.